కొల్లేరుపై బుడమేరు ప్రతాపం చూపుతోంది. వరద భయంతో లంక గ్రామాలు విలవిల్లాడిపోతున్నాయి. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. కొల్లేరు ఉధృతితో ఏలూరు కైకలూరు రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్డుపై 4 అడుగుల మేర వరద ప్రవహిస్తోంది.
విజయవాడను ముంచిన బుడమేరు ఇప్పుడు కొల్లేరులో ప్రతాపం చూపుతోంది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు, గుండేరు వాగుల నుంచి వరద నీరు కొల్లేరులో చేరుతోంది. బుడమేరు వరదతో లంక గ్రామాలు ముంపు అంచుకు చేరుకున్నాయి. 1,00,000 క్యూసెక్కులకు పైగా వరద నీరు కొల్లేరులోకి వస్తోంది. ఏలూరు నుంచి కైకలూరు వెళ్లే రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్లపై 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. భారీ వాహనాలకు మాత్రమే అనుమతిస్తున్నారు పోలీసులు. ఎగువ నుంచి వస్తున్న వరద నీటికి వర్షం కూడా తోడు కావడంతో కొల్లేరులో లంక గ్రామాలు ముంపు బారిన పడుతున్నాయి. మరోవైపు గుర్రపుడెక్క పేరుకుపోవడంతో కొల్లేరు ప్రవాహం సజావుగా ఉప్పుటేరులోకి వెళ్లడం లేదు. దీంతో లంక గ్రామాలు ముంపునకు గురవుతున్నాయి. గుర్రపుడెక్కను తొలగించే పనులను వేగవంతం చేశారు అధికారులు. కొల్లేరు ముంచేసే ప్రమాదం ఉన్న గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. బుడమేరుకు పడిన గండ్లను పూర్తిగా పూడ్చేసినా ఆ నీరంతా నేరుగా కొల్లేరులో చేరుతుంది. కొల్లేరు గ్రామాల్లో వరద తీవ్రత మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. దాదాపు 20 ఏళ్ల క్రితం కొల్లేరుకు ఈ స్థాయిలో వరద నీరు చేరింది. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ కొల్లేరును వరద ముంచెత్తడంతో ఆక్వారంగానికి తీవ్ర నష్టం జరుగుతోంది. మరోవైపు విజయవాడలో బుడమేరు దగ్గర మూడో గండిని పూడ్చే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. బుడమేరుకు మొత్తం 3 గండ్లు పడ్డాయి. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి 2 గండ్లను పూడ్చారు అధికారులు. మూడో గండిని పూడ్చడానికి అప్రోచ్ రోడ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మూడో గండి పూడిస్తే బెజవాడ నగరానికి ముప్పు ఉండబోదంటున్నారు అధికారులు. ఇక బుడమేరు మూడో గండిని పూడ్చేందుకు సర్వశక్తులు వినియోగిస్తున్నామన్నారు సీఎం chandrababu.
3 బ్రీచ్ల్లో 2 బ్రీచ్ని క్లోజ్ చేశాం, ఒకటి ఉంది. ఆ ఒకటి వల్ల 40-50% నీళ్లు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. నిన్న 9,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. ఆ వాటర్ వల్ల కొద్దిగా కొన్ని ప్రాంతాల్లో లెవెల్స్ పెరిగి మళ్ళా ఇబ్బంది కలిగించే పరిస్థితి వచ్చింది.
బుడమేరు గండి పూడ్చే పనుల్లో ఆర్మీ కూడా సహకరిస్తోందన్నారు సీఎం chandrababu. మొత్తానికి బుడమేరు కొల్లేరుపై ప్రతాపం చూపిస్తూ ఉండడంతో ముంపు ప్రాంతాల ప్రజలు అల్లాడిపోతున్నారు.